Hello guys,
Hello guys,
నేనైతే చేపల పులుసు చేస్తున్నాను. ఇది మా అమ్మమ్మ చేసిన వంట అనమాట. అప్పుడు మ- అటికలు ఉండేవన్నమాట, అటికల్లో చేసేవాళ్ళు. కానీ నా దగ్గర అటికలు లేకపోవడం వల్ల నేనైతే చేస్తున్నాను నార్మల్ బాండిల్లోనే. సో ఇందులో నేను అన్నీ పచ్చివే అనమాట. పసుపు, ఉప్పు, కారం, పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలు, చింతపండు పులుసు, అన్నీ ఏమేమి కావాలో మనకి, కొంచెం మెంతులు, ఆయిల్ అన్నీ కలిపేసి జస్ట్ ఇలా నీళ్లు పోసేసి స్టవ్ మీద పెట్టేస్తే చేపల పులుసు రెడీ అయిపోతుందండి. అంత ఈజీ రెసిపీ అన్నమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. దీంట్లో ఎలాంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండదు, ఎలాంటి మసాలాలు ఉండవు, కానీ ట్రెడిషనల్ వంట అనమాట. అంత చాలా బాగుంటుంది.
ఇందాక అమ్మ మాట్లాడుతూనే ఉంది నా గ్యాప్ ఇవ్వకుండా. ఇందాక అమ్మ నాన్నతో చెప్తుంది ఈ రెసిపీ అంతా. నాకైతే ఎలా అనిపించింది అంటే మనకి టూ మినిట్స్ మ్యాగీ ఎలాగో ఇది టూ మినిట్స్ చేపల పులుసు అన్నట్టు అనిపించింది.
టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ కూడా చాలా బాగుంది. Actually I like the smell of it, చాలా నచ్చింది నాకు. యాక్చువల్గా నేనైతే ఫిష్ ఇలా సీ ఫుడ్ అంటే కొంచెం ఇష్టపడను, మ్మ్ అని పెట్టుకుంటా మూతి. బట్ ఇది కొంచెం నచ్చింది. ఇది నేను అమ్మ ఎప్పుడు ఫిష్ చేసినా నా అమ్మే నాకు తినిపిస్తుంది. ఈరోజు నేనే తిన్నాను కూర్చొని.
అవును, చాలా బాగుంటుంది. చేప చామ దుంపల పులుసు ఉంటుంది కదా, సో అట్లా ఈజీగా అయిపోయింది అనమాట. ఇక్కడ మా శ్రేష్ఠ గాడు రివ్యూ ఇస్తున్నాడు, మీరు కూడా చూ వినేయండి. బాయ్. వేడి వేడి చేపల పులుసులో నెయ్యి తగిలిచ్చి తింటే ఉంటుంది.
ఓకే, not bad.
అంటే బాగాలేదా ఈరోజు? Not bad.
నా పులుసు నచ్చదు కదా. మ్యాంగో.
అమ్మ నేను వెరైటీగా అంటే మెంతులు మెంతాకు చేయలే. ఓకే. అబ్బా, విజయదేవి విజయదేవి వచ్చింది మళ్ళీ.
మండిద్దే బాబు.